నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తెలంగాణలో బోనాల ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ప్రసిద్ధి చెందిన గోల్కొండ కోటలోని శ్రీ జగదాంబిక ఎల్లమ్మ తల్లికి రెండో బోనం సమర్పించారు. ఆషాఢ మాసంలో తొలి గురువారం కావడంతో అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. పోతురాజుల విన్యాసాలు, డప్పు చప్పుళ్లతో అమ్మవారి ఆలయ ప్రాంగణమంతా ఆధ్యాత్మికత వెల్లువిరిసింది.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన జల్లే ఆకు పచ్చ పంట చేలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
అరరే బంగారు తల్లి బతి బచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా. గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి పత్తి పోతమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా.
వరంగల్ భద్రకాళి అమ్మవారి శాకంబరి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజున ఉదయం విరోధిని రూపంలో, సాయంత్రం వహ్నివాసినిగా భక్తులకు దర్శనమిచ్చారు. ప్రధాన అర్చకుడు భద్రకాళి శేషు ఆధ్వర్యంలో అర్చకులు ఉదయం ఐదు గంటల నుంచి సుప్రభాత సేవ, నిత్యాహ్నికం, క్షీరాన్న నివేదన, చతుష్టాపనార్చన తదితర పూజలు చేశారు. శాకంబరి నవరాత్రి ఉత్సవాల సమయంలో అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని అర్చకులు తెలిపారు.
కాకినాడ జిల్లా లోవలోని శ్రీ తలుపులమ్మ ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆషాఢ మాసోత్సవాలలో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఉదయం నుంచి అమ్మవారి దర్శనానికి భక్తులు భారీగా తరలివచ్చారు. అమ్మవారిని దర్శించుకొని తమ మొక్కులు చెల్లించుకున్నారు. తిరుపతిలోని శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో సాలకట్ట సాక్షాత్కార వైభవోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆలయంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు చేశారు. స్వామి అమ్మవార్లకు పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం స్వామివారి ఉత్సవర్లకు వేడుకగా స్నపన తిరుమంజనం జరిగింది. ప్రతి ఏటా సాక్షాత్కార వైభవోత్సవాలు మూడు రోజుల పాటు కనుల పండుగగా జరుగుతాయి.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవిందా
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవిందా గోవిందా గట్టిగా
వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోధర గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవిందా
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. ఉచిత సర్వదర్శనానికి ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పడుతుంది. ప్రత్యేక ప్రవేశ దర్శనానికి ఐదు గంటల సమయం పడుతుందని తితిదే తెలిపారు. స్వామివారిని డెబ్బై మూడు వేల మూడు వందల యాభై మూడు మంది భక్తులు దర్శించుకున్నారు. ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభై నాలుగు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. స్వామివారి హుండీ ఆదాయం మూడు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు వచ్చినట్లు తిరుమల తిరుపతి దేవస్థానం తెలిపింది. తిరుమల శ్రీవారి దర్శనానికి పోటెత్తిన భక్తులు, కిటకిటలాడుతున్న సప్తగిరులు, కిక్కిరిసిన క్యూ లైన్లు, రద్దయిన బ్రేక్ దర్శనాలు, ఇలా ఎప్పుడు చూసినా ఎక్కడ విన్నా ఇదే మాట. కాలంతో పనిలేదు, సమయంతో పనిలేదు, సెలవులొస్తే ఇక అంతకన్నా చెప్పేదే లేదు. దేశ విదేశాల నుంచి శ్రీవారి దర్శనానికి పోటెత్తుతున్నారు భక్తులు. ఒక్క పరీక్షల నెలలో తప్పితే ఇక ఏ రోజు తిరుమల కొండ ఖాళీగా ఉండదు. ఏడాదికేడాది తిరుమలకు భక్తుల రాక పెరుగుతుంది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని దర్శనం కోసం పడిగాపులు కాసైనా సరే ఆయన్ను చూసి తరించే వరకు వెనుదిరగరు. పెరుగుతున్న శ్రీవారి భక్తులతో పాటు ఆయన హుండీ ఆదాయం కూడా అదే స్థాయిలో పెరుగుతుంది.
ముక్కు పిండి మరీ వడ్డీతో సహా మొక్కులు వసూలు చేస్తున్నారు ఆ వడ్డీ కాసులవాడు. ఆపద మొక్కులవాడి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు వస్తుంటారు. వీరిని పలు రకాల క్యూలైన్ల ద్వారా స్వామివారి దర్శనానికి అనుమతిస్తుంది తితిదే. సర్వదర్శనం, నడకదారి, మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం, వీఐపీ బ్రేక్ దర్శనం, వయోవృద్ధులు, వికలాంగులకు దర్శనం, ఆర్జిత సేవలు ఇలా పలు రకాల టికెట్ల ద్వారా నిత్యం వేల మంది భక్తులకు శ్రీవారి దర్శనం కల్పిస్తుంది తితిదే. వెంకన్న ఆలయంలో ఉన్న స్థలాభావం దృష్ట్యా పరిమితి సంఖ్యలోనే భక్తులను అనుమతిస్తున్నారు. రోజుకు అరవై ఐదు వేల నుంచి తొంభై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. శని, ఆది సోమవారం రోజుల్లో ఎనభై ఐదు నుంచి తొంభై వేల మంది భక్తులను దర్శనానికి అనుమతిస్తున్నారు. మంగళవారం ఎనభై వేల మందిని, బుధవారం ఎనభై ఐదు వేల మందిని, గురువారం అరవై ఐదు వేల మందిని, శుక్రవారం డెబ్బై వేల మంది భక్తులకు శ్రీవారి దర్శనం కల్పిస్తుంది టీటీడీ. ఇలా ఒక్క వారంలో ఐదు పాయింట్ ఏడు లక్షల మంది భక్తులు, నెలకు ఇరవై మూడు లక్షల మంది భక్తులు వెంకన్నను దర్శించుకుంటున్నారు. వేసవిలో అంటే మే నెలలో అత్యధికంగా భక్తులు స్వామివారిని దర్శించుకుంటే నవంబర్, ఫిబ్రవరి నెలల్లో అత్యల్ప సంఖ్యలో భక్తులు శ్రీవారి దర్శనానికి వెళ్తుంటారు. ఈ ఏడాది శ్రీవారి భక్తుల సంఖ్యలతో పాటు ఆయన ఆదాయము మరింత పెరుగుతుందని అంచనా వేస్తుంది తితిదే. ఈ ఏడాది తొలి ఆరు నెలల కాలంలో కోటి ఇరవై ఆరు లక్షల ఎనభై రెండు వేల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకుంటే హుండీ ఆదాయం ఆరు వందల అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది మూడు కోట్లు వచ్చింది. జనవరి నెలలో ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల మంది స్వామివారిని దర్శించుకుంటే హుండీ ఆదాయం నూట పదహారు పాయింట్ నాలుగు ఆరు కోట్ల రూపాయలు ఉంది. ఫిబ్రవరిలో పంతొమ్మిది పాయింట్ ఆరు లక్షల మంది దర్శనం చేసుకోగా హుండీ ఆదాయం నూట పదకొండు పాయింట్ ఏడు ఒక్క కోట్ల ఆదాయం వచ్చింది. మార్చి నెలలో దర్శనం చేసుకున్న భక్తుల సంఖ్య ఇరవై ఒకటి పాయింట్ ఒక లక్షలు కాగా హుండీ ఆదాయం నూట పద్దెనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల రూపాయలు. ఏప్రిల్లో ఇరవై పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది భక్తులు దర్శనం చేసుకోగా హుండీ ఆదాయం నూట ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్ల ఆదాయం లభించింది. మే నెలలో అత్యధికంగా ఇరవై మూడు పాయింట్ రెండు మూడు లక్షల మంది భక్తులు దర్శనం చేసుకోగా హుండీ ఆదాయం నూట ఎనిమిది కోట్ల ఆదాయం వచ్చింది. జూన్లో ఇరవై రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా నూట పదమూడు పాయింట్ ఆరు నాలుగు కోట్ల రూపాయల హుండీ ఆదాయం లభించింది. ముక్కంటి క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురు దక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. ప్రతి గురువారం దక్షిణామూర్తికి అభిషేక సేవ చేయడం ఆనవాయితీ. ఇందులో భాగంగా సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
అనకాపల్లిలో జగన్నాథ స్వామి రథోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజున బలభద్ర సుభద్ర సమేత జగన్నాథ స్వామివారు నరసింహ అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారికి ఆలయార్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా బలభద్ర సుభద్ర సమేత జగన్నాథ స్వామివారికి మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. జగిత్యాల జిల్లా కోరుట్లలో శ్రీ జగన్నాథ రథయాత్ర మహోత్సవం వైభవంగా జరిగింది. పెద్దాపూర్ ఇస్కాన్ ఆలయ నిర్వాహకుల ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర ఆలయం నుండి ప్రారంభమైన రథయాత్ర నంది చౌక్ మీదుగా వాసవి కళ్యాణ మండపం వరకు చేరుకుంది. దారి పొడవున మహిళల కోలాటాలు, భక్తుల భజనలతో రథయాత్ర జరిగింది. ఈ యాత్ర మహోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.